నువ్వు రోజు ఇంటికి ఎన్ని లీటర్లు పాలు తెస్తున్నావు చెప్పు?
Half litre.
నేను 1 లీటర్ పాలు తెస్తున్నాను. ఉదయాన్నే ఒక కాఫీ నా మొహన పడేస్తుంది అంతే. మిగిలిన పాలతో ఏం చేస్తుందో తెలుసా? మిగిలిన పాలతో బాగా నెయ్యి చేసి నెలకు ఒకసారి ఎదురింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి కిలో 600 చెప్పి అమ్ముతోంది.
హా? ఇంట్లోకి తెచ్చుకునే పాలతో నెయ్యా? ఏ స్కూల్లో చదువుకున్నావమ్మా?
Aakruti international high school, Vijayawada.
మంచిదమ్మా.
ఉండు మావా, ఇప్పుడే వస్తా.